Hi friends, welcome back to my channel. ఈరోజు మనము మగవారికి దాంపత్య జీవితంలో జరిగే సమస్యల గురించి ఒక చిట్కా చెప్తాను, వినండి. ఒక ఖర్జూరం తీసుకోండి. ఖర్జూరం ఓపెన్ చేసి ఇత్తనం తీసేయండి. 2 లవంగాలు, 2 యాలక బుడ్డలు, 2 ఎల్లిపాయ ముక్కలు 2, కొంచెం అల్లం, ఇవి 4 పదార్థాలను బాగా నూరండి. నూరేసి ఖర్జూరం ఓపెన్ చేసిన ఇత్తనం దాంట్లో తీసేసిన దాంట్లో ఇది పెట్టండి. ఇదంతా ఒక కప్పులో పెట్టేసేయండి. పెట్టేసి దానికి తేనెను యాడ్ చేయండి. నైట్ మొత్తం తేనెలో నానాల. నానిన తర్వాత ఉదయాన్నే మీరు అది తీసుకోండి. ఇలా 25 డేస్ మీరు చేయండి. ఆ చేంజెస్ ఏదో మీరే గమనిస్తారు. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.